నమస్తే అండి, welcome back to our channel. ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. ఈ వీడియోలో బొగత జలపాతం గురించి చూద్దాం. ఈ బొగత జలపాతం అనేది తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్కు దగ్గరలో ఉన్న ములుగు జిల్లా వాజేడు మండలంలో ఉన్న ఒక అందమైన జలపాతం. దీనినే తెలంగాణ నయాగారా అని కూడా పిలుస్తారు. ఈ జలపాతం దట్టమైన అడవుల మధ్యలో ఉంది. బొగత జలపాతం గోదావరి నది ఉపనది అయిన చీకుపల్లి వాగుపై ఏర్పడింది. ఇది కాళేశ్వరం మరియు భద్రాచలం మధ్యలో దట్టమైన అడవి ప్రాంతంలో ఉంది. ఈ జలపాతం ముప్పై అడుగుల ఎత్తు నుండి అనేక సమాంతర ప్రవాహాలుగా పడిపోతుంది. ఈ బొగత జలపాతం భద్రాచలం నుండి నూట ఇరవై కిలోమీటర్లు, హైదరాబాద్ నుండి మూడు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ బొగత జలపాతం అనేది తెలంగాణ రాష్ట్రంలోని రెండవ అతిపెద్ద జలపాతం. మనం ఈ ప్లేస్కి చేరుకునే ముందు ఒక గేటు ఉంటుంది. ఆ గేటు దగ్గర టికెట్ తీసుకోవాలి. ఫోర్ వీలర్ అయితే ఫిఫ్టీ రూపీస్ అండ్ పర్ పర్సన్కి థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అలా లోపలికి వచ్చినాక పార్కింగ్ చేసుకొని పార్కింగ్ చేసుకున్నాక మెయిన్ గేట్ దగ్గర నుంచి ఈ waterfall చేరుకోవడానికి six to seven hundred meters నడక ఉంటుంది. మేము జూలై స్టార్టింగ్కి వెళ్ళాము. అప్పటికి వాటర్ ఫ్లో అయితే అంతగా ఏమీ లేదు. ఈ బొగత జలపాతం దగ్గర చెప్పుకోవాల్సిన మరొక విషయం ఏమిటంటే, ఈ జలపాతం పక్కనే శ్రీ భోగాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. ఇది ఎత్తైన కొండపై ఉంటుంది. ఈ ఆలయానికి చేరుకోవడానికి స్టెప్స్ ద్వారా వెళ్ళాలి. ఈ స్వామివారు స్వయంభూగా వెలిసారని చెప్తున్నారు. ఈ waterfall దగ్గర వెహికల్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. Per head ten rupees charge చేస్తున్నారు.